శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అనంగ శయన వ్రతం. బ్రహ్మదేవుడు ఈశ్వరుని ఇట్లు అడిగెను: భగవన్, వైదిక పురాణముల యందు చెప్పబడి ఉన్న వర్ణాశ్రమాల ఉత్పత్తిని, ధర్మశాస్త్రముల యందలి ఆచార నిర్ణయాలను, సదాచారాలను కూడా వింటిని. పుణ్యస్త్రీలు పాటించాల్సిన సదాచారాన్ని, పతివ్రతల సదాచారాన్ని వినగోరుచున్నాను. నాకు వాణ్ణి తెలుపుము. ఈశ్వరుడు అతనికి ఇట్లు చెప్పెను: ముందు రాబోవు యుగమున శ్రీకృష్ణునికి 16,000 మంది భార్యలగుదురు. ఆ కాలంన ఒకానొక వసంత ఋతువునందు కోయిలల తుమ్మెదల గుంపులు దట్టమై ధ్వనులు చేయుచుండ పూనిన ఉద్యానముల నడుమ వికసించిన ఎర్ర కలువలతో నిండిన సరస్సు ఒడ్డున ఉన్న శ్రీకృష్ణ భార్యల 16,000 మందికి సమీపంగా కృష్ణకుమారుడు సాంబుడు పోవుట జరుగును. అతడు లేడి కన్నుల వంటి చంచలంలో మనోహరంలో ఒక కన్నులు కలవాడు, మాలతీ పుష్పాలతో కేశపాసం అలంకరించుకున్నవాడు. మద్యపాన గోష్ఠుల యందు దట్టంగా మునిగి ఉన్న స్త్రీలు అతని చుట్టూ పరివేష్టించి ఉండి అతన్ని అలంకరించి ఉందురు. అతడును సర్వాభరణాలతో అలంకరించబడి సాక్షాత్ మన్మధుని వలె ఉండును. అతన్ని శ్రీకృష్ణ పత్నులందరూ మన్మథ బాణ తాపంచే వాంఛాపూర్వకంగా చూస్తారు. వారి మనసులందు కామం అధికమగుటను భగవానుడు జ్ఞాననేత్రంతో చూసి, నేను లేని చోట మీరు కామం చేయిట్లు ఆచరించి తిరిగావున మిమ్ము దోపిడీగాండ్రు హరింతురు అని శపించును. శాపం చే అభితాపం చెంది వారందరూ సర్వభూతముల సృజించి పోషించువాడు సారంగధారియగు కృష్ణ భగవానుని వేడుకొని అనుగ్రహింప చేసుకొందురు. మీరు ఈ శాపం నుండి తరించుటకు మీకు దాసీత్వం ప్రాప్తించును. నేను రాబో పనులు ఏవి ఎట్లు జరుగునవో అట్లు చేయువాడను. ఇక ముందు దాల్భీడు అను బ్రాహ్మణుడు మీకు ప్రీతికరమగు వ్రతమును దేన్ని ఉపదేశించునో దాన్ని ఆచరించడు. అది మిమ్మలను మీ దాసీత్వం నుండి తరింపచేయగలుగును అని ప్రీతితో భగవానుడు వారికి ఉపదేశించి వారిని విడిచి అంతర్ధానం నందును. తర్వాత చాలా కాలానికి శ్రీకృష్ణ భగవానుడు భూభార అవతారణం చేసి మౌసల అనగా ఇనుప రోకలి పొడి నుండి ఉత్పన్నమైన తుంగ దుబ్బులతో యాదవులు పరస్పరం చేసుకొని యుద్ధానికి తర్వాత తానును వైకుంఠం చేరును. యదుకులమున వీరులు లేకపోగా అర్జునుని జయించి దోపిడీగాండ్రు కృష్ణపత్నులను అపహరించి దాసీత్వమునకు పాలుపడుతురు. వారు దుఃఖం చేతను దురదృష్టం చేతను సంతాపం చెంది సముద్ర తీరమున ఉండగా యోగాత్ముడగు దాల్భీడును మహాతపస్వి అచ్చటికి వచ్చెను. వారతన్ని అర్ఘ్యపాద్యాదులతో పూజించి పునః పునర్ నమస్కారాలు అర్చిస్తారు. బాష్ప వ్యాప్తములైన కన్నులతో వారు అనేక విధాలుగా ఏడుస్తూ తాము ఇదివరకు అనుభవించిన దివ్య భోగాలను, దివ్య మాల్యాను గంధానులేపనములను, లోకేశుడు అనంతుడు పరాజయం ఎరగని వాడు అగు తమ పతిని, దివ్య లక్షణాలు గల తమ ద్వారకాపురిని, అచటి నానా రత్న గృహాలను దేవసదృశులై ఉండి అప్పుడు దేవత్వం పొందిన ద్వారకావాసులకు కుమారులను తలుస్తూ దుఃఖిస్తూ ఆ మునికి ఎదురుగా నిలిచి ఇట్లు ప్రశ్నింతురు. భగవాన్, మేమందరమును దస్యులచే బలాత్కారమును అనుభవించబడుతుమి. మాకు కలిగిన ఈ ధర్మభ్రంశంలో మీరే మాకు దిక్కు అగుదురని పూర్వమే శ్రీకృష్ణ భగవానుడు మాకు ఆదేశించి ఉన్నాడు. భగవానునికి పత్నులముగా మేము వేశ్యాత్వం పొందుటకు ఏమి హేతువు? తపోధన, వేశ్యలకు ఆచరణీయమగు ధర్మమేదో మాకు తెలుపుము అని అడగగా ఆశ్చర్యచకితమైన ముఖంతో దాల్భ్యుడు వారితో ఇట్లనెను. పూర్వం మీరందరూ అగ్నిపుత్రికలకు అప్సరసలుగా ఉంటిరి. ఒకప్పుడు మీరు మానస సరస్సున్న జలక్రీడా విహారములందుండగా నారదుడు మీ కడకు వచ్చెను. మీరు గర్వంచే అతనికి నమస్కరించకయే మాకు నారాయణుడు పతియగు ఉపాయం ఏమని అడిగితిరి. మధు మాధవ మాసములందు బంగారు అలంకరణములతో సర్వ పరికరములతో మంచములను పడకలను ఉపవాస సహితమగు వ్రతాచరణంతో దానం చేస్తే నారాయణుడు పతి అగునని ఉపదేశించి ఆ ముని రూప సౌభాగ్య గర్వం చే నన్ను నమస్కరింపకయే ఈ విషయం అడిగితిరి. కావున మీకు నారాయణుడితో వియోగం శీఘ్రకాలంలోనే కలుగును. చోరులచే అపహరించబడి మీరు వేశ్యాత్వం పొందుదురు అని శపించెను. ఇట్లు నారద శ్రీకృష్ణుల శాపంచే మీరు కామమోహితులై వేశ్యాత్వం పొందుతిరి. ఉత్తమ స్త్రీలారా, నేను ఇప్పుడు చెప్పినది వినము. పూర్వం దేవాసుర యుద్ధంలందు దేవతల చేతులలో వందల కొలదిగా దానవులు, అసురులు, దైత్యులు, రాక్షసులు మరణించిరి. వారి స్త్రీలు వేల కొలది మంది వీరిచే హరించబడి బలాత్కారమున పెండ్లాడబడటయో అనుభవించబడటయో జరిగెను. వారితో పురుషోత్తముడగు దేవేంద్రుడు ఇట్లనెను: మీరిక మీదట రాజమందిరంలందును దేవమందిరంలందును భక్తిమతులై వేశ్యాధర్మంతో ఉండడు. రాజులే మీకు యజమానులగుదురు. వారికి వచ్చిన అశౌచములు మొదలైనవి మీకును వర్తించును. మీకందరికీ యోగ్యతానుసారం సౌభాగ్యముండును. కపటి కాని ఎవడి శుల్కం తీసుకొని మీ కడకు వచ్చినను అతనికి మీరు కపటం లేకుండా ఉపచారం చేయాలి. పుణ్యదినములందు దేవతలకు, బ్రాహ్మణులకు గోభూ హిరణ్యదానములు చేయాలి. బ్రాహ్మణులకు మీ చేతనైన కార్యములు చేయాలి. ఇది కాక నేను మీకు ఒక వ్రతం ఉపదేశింతును. దాన్ని మీరు ఏమాత్రం వెనుక ముందుల విచారించక అనుష్ఠించాలి. దానిచే మీరు సంసారం తరింతురు. ఆదిత్యవారంన హస్తపుష్య పునర్వసులలో ఏదైనా నక్షత్రం ఉండగా సర్వౌషధులతో స్నానమాడి మన్మథుని సన్నిధానము ఏర్పరచుకొని మన్మథనామములతో విష్ణు నర్చించవలెను. గదాధరుడు, పీతవస్త్రుడు, శంఖచక్రధరుడు, మన్మథాత్ముడు అగు నారాయణునికి నమస్కారం. శాంతి, ప్రీతి, రతి, పుష్టి, తుష్టి, సర్వార్థ సంపద్రూపయగు లక్ష్మికి నమస్కారం. ఇట్లు మన్మథాత్మకుడు ఈశ్వరుడు అగు గోవిందుని గంధమాల్య ధూపదీప నైవేద్యాలతో ఈ స్త్రీలు పూజించాలి. తర్వాత ఆమె ధర్మజ్ఞుడు, వేదపారంగతుడు, అంగవైకల్యం లేనివాడు ఒక బ్రాహ్మణుని పిలిపించి గంధ దీపాద్యర్చనలతో అతన్ని పూజించి కొంచెడు మంచి రాజనాల వరి బియ్యమును నేతితోడి పాత్రను మన్మథ ప్రియతాం అనే మంత్రంతో దానం చేసి ఈ పదార్థములు మీ యథేష్ట భోజనానికి సరిపోవుగాక అని భక్తితో పలకాలి. రతీదేవికి ఆనందం కలిగించు మన్మధుడే ఈ బ్రాహ్మణుడని భావన చేయుచు ఈ విలాసిని ఆ విప్రుని మనసుకు ప్రీతికరముగా అతడు కోరినట్లు సర్వభావంతో ఆత్మార్పణం చే నృత్య గీతాది విలాసంతో అతన్ని సంతోషపెట్టాలి. ఇట్లు ప్రతి ఆదివారం నాడు 13 మాసములు విడవక వ్రతం చెయ్యాలి. 13వ మాసమున బ్రాహ్మణ దంపతులను బంగారు గొలుసులు, యజ్ఞోపవీతము, ఉంగరములు, కడియములు, మురుగులు, సన్నని వస్త్రాలు, గంధమాల్యాను లేపనములు ఇటు వానితో అలంకరించి వారికి దానం చేయాలి. వారికి అన్ని పరికరములతో కూడిన మంచము, దిండు, పరపు, పరపుపై కప్పు, దుప్పటి, ఆనుకొని దిండు, ప్రదీపము, చెప్పులు, గొడుగు, పాదుకలు, పీట ఇవి అన్నీ చేర్చిన విలక్షణమైన శయ్యను దానం చెయ్యాలి. ఒక కడవలో బెల్లం నింపి దానిపై తామ్రపాత్ర నిలపాలి. దానిపై ఆసనం అమర్చి దానిపై రతి మన్మథుల ప్రతిమలను బంగారు సరిగగల వస్త్రములు కట్టిన వాణ్ణి ఉంచాలి. కంచుపాత్రను, చెరుకుగడను కూడా వాటితో పాటు చేర్చి పాడి ఆవును దాని తోలు అవి అన్నీ కూడా ఆ విప్రదంపతులకు దానమియ్యాలి. దానమంత్రమునకు అర్థం ఏమనగా, మన్మథ విష్ణువుల నడుమ నేను అభేదం భావించు సేవించుచున్నాను. కావున నారాయణ, నాకు అన్ని కోరికలు నెరవేరుగాక. కేశవ, నీ దేహం నుండి నీ కాముని వేరు కానట్లే నాకును అన్ని కోరికలు తీరుగాక. ఈ దానమును ప్రతిగ్రహించువాడును దానఫలమిచ్చువాడును మన్మధుడే. విప్ర, దానం గ్రహించు నిన్నును ఇచ్చు నన్నును తరింపచేయువాడును మన్మధుడే. అట్టి మన్మధునికి నమస్కారము. ఇచ్చట కామోదాత ఇత్యాది వేదమంత్రం చెప్పాలి. తర్వాత ఆ విప్రదంపతులను ప్రదక్షిణించి వారిని వారి గృహాలకి పంపి పిమ్మట ఈ దానమిచ్చినవన్నీ వారింటికి చేర్చాలి. అది మొదలు తమ ఆనందానికై తమ ఇంటికి ఎవరు వత్తురో వారిని ఉపచారములతో ఆనందపరచాలి. లోగడ చెప్పిన 13 మాసముల క్రమంలోనూ ఒక బ్రాహ్మణుని మాత్రమే అర్చించవలెను. ఒకవేళ అతడు ఆ నడుమ దేశాంతరం పోయినచో అతని అనుమతితో మరి ఒక బ్రాహ్మణుని అర్చించవచ్చును. తాను గర్భవతి అగుట, తనకు పురుడు వచ్చుట, తన రాజుకు అశౌచం వచ్చుట, ఇతరములకు దైవిక హేతువులు, మానుషములైన హేతువులు, గ్రహణములు, వ్యతిపాతం మొదలగు దోషంలో వీనిచే వ్రతమున విఘ్నం సంభవించినను 8 5 8 ఈ క్రమాన మొత్తం 13 మాసములగునట్లు కొన్ని సంవత్సరముల పాటు ఈ వ్రతం ఆమె చేయుచుండవలెను. ఏ విఘ్నం వచ్చినను బ్రాహ్మణుని మన్మథదేవుని యథాశక్తిగా అర్చించుతూనే ఉండవలెను. ఓం శాంతి శాంతి శాంతి.